ప్రార్ధన, విశ్వాసం, సహాయం. ఒకప్పుడు ఒక రాష్ట్రంలో కర్ఫ్యూ నిర్వహిస్తున్నప్పుడు ఒక పేద ముసలావిడ పది ఇళ్లల్లో పాచి పని చేసుకుంటూ తల్లిదండ్రులు లేని తన మనవడి ఆకలి తీర్చేది. ఆ కర్ఫ్యూ వల్ల ఇంటి తలుపు కూడా తీయడానికి వీలు లేని పరిస్థితుల్లో ఆ ముసలావిడ తన మనవడి ఆకలి తీర్చలేక తన బాధను దేవునికి మొరపెట్టుకోవడానికి మోకరిల్లి ప్రార్థన చేస్తోంది. ప్రార్థనలో ఆవిడ దేవునితో, దేవా, ఆకలితో ఉన్న ఒక మనిషికి ఒకప్పుడు కాకితో ఆహారాన్ని సమకూర్చావు, అలాగే నా మనవడి ఆకలిని కూడా తీర్చగలవని ప్రాధేయపడుతున్నాను అన్నది. ఆ మాట విన్న తన మనవడు కాకి ఆహారాన్ని తెస్తుందని నమ్మి కాకి లోపలికి రావాలంటే తలుపులు తెరిచి లేవని వెంటనే కిటికీ తలుపులు తెరిచాడు. అయితే కిటికీ పక్కనే కాపలాగా నిలబడి ఉన్న ఒక పోలీస్ వెంటనే కిటికీ తలుపు మీద కొట్టి లోపలికి తొంగి చూశాడు. లోపల ఓ పసిపిల్లవాడు బిక్కమొహం వేసుకొని అతని వంక బెదురుగా చూస్తుంటే ఆ పోలీసు, ఎరా తలుపెందుకు తీశావు అని అన్నాడు. ఆ పిల్లవాడు, మా బామ్మ దేవునికి ప్రార్థన చేసింది, దేవుడు కాకితో ఆహారం పంపుతాడని అంటుంది అన్నాడు. అందుకే కిటికీ తలుపు తీశాను అన్నాడు. అప్పుడు ఆ పోలీసు లోపల గదిలో మోకాళ్ల మీద ప్రార్థన చేస్తున్న ఓ ముసలావిడిని చూసి ఆ పిల్లవాడితో ఆకలి వేస్తుందా అని అడిగి, మీ బామ్మ చెప్పిన కాకి నేనే, నువ్వు కిటికీ తలుపులు వేసుకొని లోపలే ఉండు, నేను మళ్ళీ వచ్చి తలుపు కొట్టినప్పుడు తీయి అని చెప్పాడు. అతను ఒక మూసి ఉన్న పచారీ కొట్టు తీయించి పప్పులు, ఉప్పులు, బియ్యం అన్నీ తీసుకొని ఆ రోజుకి తనకిచ్చిన భోజనాన్ని కూడా తీసుకెళ్ళి ఆ పిల్లవాడి ఇంటి కిటికీ దగ్గరికి వెళ్ళి తలుపు కొట్టి అందించాడు. ఆ ముసలావిడ ప్రార్థన విన్న దేవుడు ఆ కాకి ద్వారా ఆకలి తీర్చాడు. ఒకరిది ప్రార్థన, ఇంకొకరిది విశ్వాసం, మరొకరిది ప్రేమపూరిత సహాయం. ప్రార్థన అంటే ముసలావిడ ఆ సమయంలో ఏ విధంగానూ అవకాశం లేకపోయినా దేవుడు చేసిన మహా అద్భుతాలను గుర్తు చేసుకుంటూ స్తుతిస్తూ చేసిన ప్రార్థన. విశ్వాసం, ఆ చిన్నపిల్లవాడు తన బామ్మ చేసిన ప్రార్థనకు దేవుడు సమాధానమిస్తాడని నమ్మి కిటికీ తెరిచి మరీ వెతకడం. సహాయం, ఆ పిల్లవాడికి దేవుడి మీద ఉన్న నమ్మకాన్ని ఆశ్చర్యపోయిన ఒక పోలీసు ఆ పిల్లవాడి ఆకలిని గుర్తించి తన వంతు సహాయం చేయడం. ఇలా నిష్కల్మషమైన మన ప్రార్థనకు దేవుడు తప్పక సమాధానమిస్తాడు అని చెప్పడానికి ఈ చిన్న యథార్థ సంఘటన చాలేమో కదూ. మా ఛానల్లో వచ్చే ఈ మోటివేషనల్ స్టోరీస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.